శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, మనము ఎదుటివారికి మంచి చేస్తే మంచి పదింతలై మనకి మన బిడ్డలకి ఫలితాన్ని ఇస్తుందని, చెడు చేస్తే చెడు ఫలితం అనుభవిస్తామని పెద్దలు చెప్తూనే ఉంటారు. అలా చెప్పడానికి మన పెద్దలు మనకు మంచి పనులు చేయాలనే ఉద్దేశంతో అలా చెప్తారు. కాబట్టి ఈ చిన్ని కథ రూపంలో ఆ ఫలితం ఏదో తెలుసుకుందాం. మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. ఆ పనుల ఫలితం మనమే అనుభవిస్తాం. ఎవరికైనా చెడు చేస్తే మనకు చెడే ఫలితంగా లభిస్తుంది. మంచి చేస్తే మాత్రం దాని ఫలం అనంతం, మనం ఊహించలేం. ఒక్కోసారి ఆ పనుల ఫలితం వెంటనే అనుభవానికి వస్తుంది. ఒక ఊర్లో ఒక ఇల్లాలు ఒక సాయంకాలం ఒక రొట్టె తయారు చేసి వీధి అరుగు మీద ఉంచింది. దానిని ఎవరు తీసుకుంటారోనని కుతూహలంగా చాటుగా ఉండి చూడసాగింది. కొంతసేపటి తర్వాత ఒక గూనివాడు వచ్చాడు. ఆ రొట్టెని తీసుకున్నాడు. తీసుకొని ఇలా అన్నాడు, మనం చేసే పనిని బట్టి ఫలితం ఉంటుంది. చెడ్డ చేసేవారికి చెడే ఫలితం, మంచి చేసేవారికి అనంతమైన మేలు జరుగుతుంది అని ఆ రొట్టె తీసుకొని వెళ్ళిపోయాడు. రోజు ఆ ఇల్లాలు రొట్టె చేయటం, బయట ఉంచడం, ఆ గూనివాడు ఆ మాటలనే చెప్పడం, ఆ రొట్టెని తీసుకువెళ్ళడం జరుగుతూ ఉండేది. ఒకరోజు ఆ ఇల్లాలికి ఆ గూనివాడి మీద కోపం వచ్చింది. రోజు వీడే ఎందుకు తీసుకోవాలి అనుకొని ఒకరోజు ఆలస్యంగా రొట్టె బయట ఉంచింది. అప్పుడు కూడా అదే గూనివాడు వచ్చి తీసుకున్నాడు. మరునాడు కొంచెం ముందుగా రొట్టె పెట్టింది. అప్పుడు కూడా అదే గూనివాడు వచ్చి అవే మాటలు చెప్పి రొట్టె తీసుకు వెళ్ళిపోయాడు. వీడేదో దాచిపెట్టినట్టు రోజు వచ్చి రొట్టె తీసుకుపోతాడు అని కోపగించుకుంది ఆ ఇల్లాలు. రాను రాను ఆవిడలో అసహనం పెరిగిపోయింది. ఒక కృతజ్ఞత లేదు. ఏదో జన్మలో బాకీ ఉన్నట్టు రోజు వీడే వచ్చి రొట్టె పట్టుకెళ్తున్నాడు. సాధారణంగా ఎవరైనా ధర్మప్రభువులు వర్ధిల్లాలి అంటారు కదా, లేకపోతే మీరు మీ పిల్లా పాపలతో చల్లగా ఉండాలని కూడా దీవిస్తూ ఉంటారు. ఇలా కొందరు అన్నదాత సుఖీభవ అని కూడా అంటారు కదా. ఇవేవి అనకుండా చెడ్డ చేస్తే చెడే జరుగుతుంది అంటాడు, చూద్దాం అని అనుకుంది ఆ ఇల్లాలు. అనుకొని పిండిలో విషం కలిపి రొట్టె తయారు చేసింది. అప్పుడు ఆమెలోని వివేకం మేలుకుంది. తను చేస్తున్నదేమిటి? ఆ గూనివాడు ఏం తప్పు చేశానని అంత కోపం? అతడు తనను రొట్టె ఇవ్వమని అడగలేదే, లేదా అతడు కృతజ్ఞతలు తెలిపేందుకు ఆమె అతనికి ఎదురుపడలేదు. అలాంటప్పుడు అతడు ఎలా కృతజ్ఞతలు తెలుపగలడు?
భగవంతుడు మనకు ఎన్ని ఇచ్చాడు? అతనికి తను కృతజ్ఞతలు తెలుపుతున్నదా? క్షణక్షణం, ప్రతిక్షణం, అనుక్షణం కృతజ్ఞతలు తెలపవలసిన భగవంతునికే కృతజ్ఞతలు తెలపనప్పుడు ఇంకొకరి నుంచి ఆశించడం ఏమి న్యాయం? వెంటనే ఆమె ఆ రొట్టెని మంటల్లో పడివేసింది. ఈసారి ఎంతో చక్కగా రొట్టెని తయారు చేసి బయట ఉంచింది. ఆమెకి ఒక కొడుకు ఉన్నాడు. అదృష్టాన్ని వెతుక్కుంటూ దూర ప్రాంతాలకి వెళ్ళిపోయాడు. ఆ రొట్టెని బయట అరుగు మీద పెట్టి దూరదేశాలలో ఉన్న తన కొడుకుకి ఆహారానికి లోటు లేకుండా చూడమని భగవంతుణ్ణి ప్రార్థించింది. కొంతసేపటికి తలుపు చప్పుడైంది. వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా తన కొడుకు. అతడు అలసిపోయి ఉన్నాడు. నీరసంగా ఉన్నాడు. అతడు ఇలా చెప్పసాగాడు. అమ్మా, 2 రోజులుగా నాకేమీ ఆహారం లభించలేదు. అలాగే ప్రయాణం చేస్తూ మన ఊరి పొలిమేరకి వచ్చి ఇంకా నడవలేక ఒక చెట్టు కింద కూర్చున్నాను. దేవుడు పంపినట్లుగా ఒక గూనివాడు వచ్చాడు. నా పరిస్థితి చూసి నన్ను పలకరించాడు. తనకి రోజూ రొట్టె లభిస్తుందని, ఒకరోజు తను తినకపోయినా పర్వాలేదని, ఆ రొట్టె తనకంటే నాకు అవసరమని చెప్పి ఆ రొట్టె ఇచ్చాడు. అది తిన్నాక నాకు కొంచెం శక్తి వచ్చింది అమ్మా. అప్పుడు మెల్లగా నడుచుకుంటూ ఇల్లు చేరుకున్నాను అని చెప్పాడు. ఆ సంగతి విన్నాక ఆమెకు కళ్ళు తిరిగినట్లయింది. పడిపోకుండా నిలబడగలిగింది. ఎంత పని జరిగి ఉండును? సరిగ్గా ఈరోజే తనను విషం కలిపిన రొట్టెను చేసింది. అది గనక తన కొడుకు తిని ఉంటే ఏమై ఉండేవాడు? చేజేతులా తన కొడుకును తానే చంపి ఉండేది. ఆ గూనివాడు అన్న మాటలు అక్షరాలా నిజం. చెడు చేసిన వారికి చెడే ఫలితంగా వస్తుంది. మంచి చేసే వారికి అనంతమైన మేలు జరుగుతుంది. ఇలా మనము దేవుడి మీద భారం వేసి 10 మందికి మంచినే చేస్తాం. 10 మందిలో మంచినే చూస్తాం. మంచి చేసి మన బిడ్డలకి మనకు మంచి జరిగేలా దేవుడు చూస్తాడు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.